DSC 2024 Biology సబ్జెక్ట్లో జంతు శాస్త్ర ఆర్థిక ప్రాముఖ్యత గురించి చాలా ముఖ్యమైన బిట్స్ కొన్ని ఉన్నాయి. అవి ఈ వీడియోలో మనం చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, కింది వాటిలో పశు సంవర్ధనం దేనిపై ఆధారపడదు అని అంటున్నారు. దీనికి సరైన సమాధానం పశు గణన మీద ఆధారపడదు. మిగిలిన పశుగణం, పెంపకం, ప్రజననం మీద ఆధారపడుతుంది, వీటి మీద ఆధారపడదు. కింది వాటిలో పశువులు అంటే ఏంటి అంటే మనకు గేదెలు, ఆవులు, ఎద్దులు ఇవి పశువులు అనే పదానికి కిందికి రావు. బర్రెలు, గేదెలు, ఆవులు, ఎద్దులు, సో అంటే ఈ కేటగిరీ పశువుల కిందికి వస్తాయన్నమాట. తర్వాత ఇవి కాదు, ఇవి కాదు, ఒంటెలు కాదు. సో మనకు ఓన్లీ బి మాత్రమే. ఫోర్త్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది. మూడో క్వశ్చన్, కింది వాటిలో సత్యవాక్యాన్ని ఎన్నుకోండి. ట్రూ, దాన్ని మనం ఎన్నుకోవాల్సి ఉంటుంది. మనకు ప్రపంచ పశు జనాభాలో భారత్, చైనా దేశ పెంపుడు జంతువుల 70% కరెక్టే. భారత్, చైనా పశువుల ఉత్పాదకత ప్రపంచ ఉత్పాదకతలో 25% కరెక్టే. భారతదేశ ఆవుల సగటు పాల ఉత్పత్తి సంవత్సరానికి 170 లీటర్లు కరెక్టే. నెదర్లాండ్స్ ఆవుల సగటు ఉత్పత్తి సంవత్సరానికి 4100 లీటర్లు కరెక్టే. సో అన్నీ కూడా కరెక్టే, ఫోర్త్ ఆప్షన్. ఫోర్త్ క్వశ్చన్, అమూల్ను మొదటిగా కైరా జిల్లా పాల ఉత్పత్తి దారుల సహకార సంఘంగా స్థాపించిన మూల పురుషుడు ఎవరు? Answer Tribhuvan Das Kishibhai Patel. Next question చూడండి. వాదన ఏ అండ్ వాదన బి రెండు ఉన్నాయి. స్టేట్మెంట్ ఏ, స్టేట్మెంట్ బి. వర్గీస్ కురియన్ను శ్వేత విప్లవ పితామహుడు, ఎన్డీడీబీ స్థాపకుడు అని పేర్కొంటారు. బి, ఇతడు పాల ఉత్పత్తిని పెంచడానికి పశు సంవర్ధనంలో సాంకేతిక పరివర్తన పద్ధతులను ప్రవేశపెట్టాడు అనేది మనకి ఇక్కడ ఉంది. ఎస్, రెండు సరైనవే, రెండు కూడా correct. So option C is the right answer అవుతుంది. సిక్స్త్ క్వశ్చన్ చూడండి. కింది వాటిలో జంతువుల ప్రవర్తనకు సంబంధించి సరికాని అంశాన్ని ఎన్నుకోండి. ఇది సరైన సరికాని చాలా ముఖ్యమండి. ఇది వీటితోనే మనకు మార్క్స్ అనేవి ఆధారపడతాయి. మిగిలినవి మనకు ఎంత నాలెడ్జ్ ఉన్నా ఇది ఒక్కటి మనం కనుక పొరపాటు చేస్తే ఎంటైర్ మనకు ఎగ్జామ్ అనేది పూర్తిగా వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. సో సిక్స్త్ క్వశ్చన్ చూడండి. మనం క్లియర్ గా అబ్జర్వ్ చేసినట్లయితే తాబేలు నత్తలు భయపడినప్పుడు రక్షణ కోసం తలను లోపలికి ముడుచుకోవడం, కుక్క సంతోషంగా ఉన్నప్పుడు తోకను ఊపడం అనేది దృశ్య భావ వ్యక్తీకరణం కరెక్టే. ఏనుగుల ఘీంకారం, తోడేళ్లు ఊలవేయడం అనేవి తమ గుంపుని పిలవడానికి ఉపయోగించే దృశ్యభావ వ్యక్తీకరణ కరెక్ట్. కోతులు, బబూన్లు ఒకదానిపై ఒకటి తలను దువ్వుకుంటూ స్పర్శ భావ వ్యక్తీకరణ. కరెక్ట్. వాగల్ డ్యాన్స్ అనేది తేనెటీగల్లో ఒక రకమైన దృశ్యభావ వ్యక్తీకరణ. కరెక్ట్. సో అన్ని కరెక్టే. Fourth option is the right answer. Next question సెవెంత్ది, కింది వాటిని జతపరచండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు ఫస్ట్ అమూల్ స్థాపన మనకు ఎప్పుడంటే 1946లో జరిగింది అమూల్ స్థాపన. తర్వాత ఎన్ఈసిసి ఉంది, ఎన్ఈసిసి వచ్చి 1982 అన్నమాట. సో 1C 3A ఎక్కడుంది? 1C 1C sorry 2A, 1C 2A. So second అవుతుంది, థర్డ్ అవుతుంది. జాతీయ పాల దినోత్సవం, జాతీయ పాల దినోత్సవం November 26. So 3B, so third option right answer అవుతుంది. ఎయిత్ క్వశ్చన్, కింది వాటిలో అధిక పాలను ఇచ్చే విదేశీ జాతి ఏది? Answer Holstein Friesian. Next question, పాలు ఉత్పత్తి చేసే ఆడ పశువులకు ఏమని పేరు? Answer milch. Next, పాలల్లో నీటి శాతం ఎంత ఉంటుంది అంటే 87.2%. నెక్స్ట్, ఐచ్ఛిక లక్షణాలు వర్ణాత్మక ప్రజననం జరిపి పశుగణాల వృద్ధిని పెంచే పద్ధతి ఏది? ఆన్సర్ మనకు రేఖా ప్రజననం. 12th question, operation flood ను స్థాపించిన సంవత్సరం ఏది? ఆన్సర్ 1970. నెక్స్ట్, కింది వాటిలో గుజరాత్ కు చెందిన దేశీయ రకం పశువు ఏది? ఆన్సర్ గిర్. గిర్. నెక్స్ట్, కింది వాటిలో అధిక పాలను ఉత్పత్తి చేసే ఆవు జాతి ఏది? Answer Bos indicus. Next, కింది వాటిలో మేలైన సంకర జాతి జీవులను పొందే పద్ధతి ఏది? ఆన్సర్ అంతర ప్రజననం. నెక్స్ట్, కింది వాటిలో పరప్రజననానికి ఉదాహరణ ఏంటి? ఆన్సర్ హిసార్డేల్. నెక్స్ట్, కింది వాటిలో భారతదేశపు వాణిజ్య బ్రాయిలర్ జాతి ఏది? ఆన్సర్ హబ్బర్డ్ వెన్కాబ్, ఫస్ట్ రెండు, 1 and 2. 18th question, కింది వాటిలో తేనెటీగల గురించి సరైన వాక్యాన్ని ఎన్నుకోండి అని ఇక్కడ ఇచ్చారు. మనకు భారతదేశ తేనె పరిశ్రమలో విరివిగా ఉపయోగిస్తున్న తేనెటీగ రకాలు ఎపిస్ మెలిఫెరా, సెరీనా ఇండికా. కరెక్టే. తేనె తుట్టిలో 3 రకాలు ఈగలు ఉన్నాయి. కరెక్టే, ఇది కూడా కరెక్టే. ఎక్కువ జీవిత కాలాన్ని సంఖ్యలో తక్కువ ఉండే తేనె పట్టులోని ఈగలు రాణి ఈగ. ఇది కూడా కరెక్టే, ఇది కూడా కరెక్టే. నెక్స్ట్, తేనెటీగల నృత్యాలపై ప్రయోగం చేసిన వ్యక్తి కారల్ వాన్ ఫ్రిష్. ఇది కూడా కరెక్టే. సో ఇక్కడ ఇలాంటి ఆన్సర్ వచ్చి మనకు ABCD అన్నమాట. ఇక్కడ ఒక చిన్న లాజిక్ చూడండి. ఇప్పుడు ఇలాంటి క్వశ్చన్లో మీరు ABCD ఇవన్నీ చదవాల్సిన అవసరం లేదు, చాలా కరెక్ట్గా లాజికల్గా మనం మాట్లాడితే. సో ABCని పక్కన పెట్టి కేవలం డి ఆప్షన్ మాత్రం చూడండి. డి ఆప్షన్ మీకు కరెక్ట్ అనిపించింది అనుకోండి, ఫోర్త్ ఆప్షన్కి వెళ్ళిపోండి, ఇంకా ABCలోకి వెళ్ళకండి. ఎందుకంటే ఇప్పుడు ఆప్షన్స్ చూడండి, ABC ఉంది, AB ఉంది, ఏ ఉంది, ABCD ఉంది. అంటే డి కరెక్ట్ అని అనిపిస్తే ఆప్షన్ 4, డి కరెక్ట్ కాదనిపిస్తేనే మీరు మిగిలిన చెక్ చేయాల్సి ఉంటుంది. సో అలా మనము కొన్ని కొన్ని లాజికల్గా వెళ్ళి సమయాన్ని సేవ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అది మీరు అప్పటికప్పుడు ఆన్ the spot నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి ఎక్కువ బిట్స్ ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా మీకే అర్థమవుతుంది. 19th question. So దీనికోసం నేను ప్రతిరోజు కూడా ఈవినింగ్ 4 o'clock మీకు ఒక వీడియో అనేది నేను మీకు అందుబాటులో ఇస్తున్నాను. ప్రతిరోజు ఈవినింగ్ 4 o'clock సాయంకాలం 4 గంటలకు ఒక డిఎస్సి ఎగ్జామ్కి సంబంధించిన వీడియో. అది కొన్ని కొన్నిసార్లు పుస్తకాల్లో ఉన్న విషయాలు మీ ముందుకు తీసుకోవడం కానివ్వండి, లేకపోతే ఇలాంటి బిట్స్ ఎక్స్ప్లెయిన్ బిట్స్ కానీ, సో ఎలా అయినా సరే డిఎస్సికి ఉపయోగపడే ఒక వీడియోని మీ ముందుకు ఈవినింగ్ 4 o'clock ప్రతిరోజు మీకు డిఎస్సి ఎగ్జామ్ అయ్యేంత వరకు మీకు వస్తూ ఉంటుంది. ఇది మీరు గమనించగలరు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వారిలో నీలి విప్లవ పితామహుడు ఎవరు? ఆన్సర్ మనకు హీరాలాల్ చౌదరి. నెక్స్ట్, కింది వారిలో పసుపు విప్లవ పితామహుడు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ మనకు శ్యామ్ పిట్రోడా. 21వ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి అని ఇచ్చారు. Grey, black, golden, red, pink revolutions ఇచ్చారు. ఇక్కడ వాటికి సంబంధించినవి వాళ్ళు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనము ఒకటొకటి మనం అబ్జర్వ్ చేయడానికి ప్రయత్నిద్దాం. ఓకే, ఫస్ట్ ఇది గ్రే రెవల్యూషన్ అన్నారు. గ్రే రెవల్యూషన్ అంటే ఎరువులు అన్నమాట. So 1C, okay, 1C. Next black revolution అన్నారు. బ్లాక్ రెవల్యూషన్ అంటే petroleum. So 1C 2A. Next ఇది గోల్డెన్ రెవల్యూషన్ అన్నారు. గోల్డెన్ రెవల్యూషన్ అంటే యాపిల్ అన్నమాట, యాపిల్. So 1C, 1C 2A 3B, 1C 2A 3B. Third option right answer. Next question, కింది వాటిలో వ్యాధి నిరోధకతను కలిగి ఉండే జాతి ఏది?
రైట్ ఆన్సర్ మనకు రెడ్ సింధీ ఉంది, సాహివాల్, బ్రౌన్ స్విస్ ఉంది. సో మనకు ఇది కరెక్టే, ఇది కూడా కరెక్టే, ఇది రాంగ్ అవుతుంది. సో ఆప్షన్ 4 ఏంది రైట్ ఆన్సర్ అవుతుంది. పౌల్ట్రీ ఆహారంలో ఎక్కువ ఉండే విటమిన్ ఏది? Answer A and K, vitamin A and vitamin K. Next 24th question చూడండి. కింది వాటిలో భిన్నమైన చేపని గుర్తించండి. సో మనకు పాంప్లెట్, ట్యూనా, బాంబే డెక్, రాహు అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. ఇది ఒకటి మనకు భిన్నంగా ఉంటుంది. అండ్ కింది వాటిలో మంచి నీటి రొయ్య ఏది? రైట్ ఆన్సర్ మనకు మ్యాక్రోబాకియం అండ్ రోజన్రిగి ఫస్ట్ ఆప్షన్. నెక్స్ట్ 26వ క్వశ్చన్, పక్షులు వి ఆకారంలో సమూహాలుగా వెళ్ళడానికి కారణం ఏంటి? ఆన్సర్ శక్తి వినియోగం. 27వ క్వశ్చన్ చూడండి. కింది వాటిని జతపరచండి. జాబితా 1, జాబితా 2 ఇచ్చారు. So Indian bee, little bee, Italia bee, తర్వాత రాక్ బీ, ఇలా 4 ఇచ్చారు. Apis dorsata, Apis cerana, Apis florea and Apis mellifera, ఇలా 4 ఇచ్చారనమాట. మనము india బి సంగతి మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఇండియన్ బి వచ్చి 1B, Apis cerana 1B, తర్వాత లిటిల్ బి వచ్చి మనకు Apis florea. So 1B 2C, 1B 2C. Next ఇది ఇటాలియా బి, ఇటాలియా బి అంటే మనకేంటంటే Apis mellifera. So 1B 2C 3D. So 3D second option right answer అవుతుంది. 28th question చూడండి. కింది వాటిలో అధిక శాతం ప్రోటీన్లు ఎందులో ఉంటాయి? కరెక్ట్ ఆన్సర్ మనకు మాంసం. నెక్స్ట్ 29వ క్వశ్చన్, కింది వాటిలో బి కాంప్లెక్స్ అధికంగా దేనిలో ఉంటుంది? కరెక్ట్ ఆన్సర్ పాలు. ఇది 30వ క్వశ్చన్, చీమలు విడుదల చేసే రసాయనం ఏ విధంగా ఇతర చీమలకు ఉపయోగపడుతుంది? మనకు ఆహార సమాచారం, రక్షణ, దారి ఏర్పాటు, ఈ రెండు కూడా కరెక్ట్ అన్నమాట. రక్షణ కాదు, ఆహార సమాచారం, దారి ఏర్పాటు, రెండు 1 and 2 right answer అవుతుంది. 31వ క్వశ్చన్, కింది వాటిలో అయోడిన్ అధికంగా ఉండే జీవి ఏది?
కరెక్ట్ ఆన్సర్ చేపలు. నెక్స్ట్ ఇది 32వ క్వశ్చన్, కింది వాటిలో ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు అధికంగా ఉండే జీవులు ఏవి? ఆన్సర్ మనకు సాల్మన్ చేప, సార్డైన్, బాంబే డక్ ఇచ్చారు. So first second option right answer అవుతుంది. Fourth option is the right answer. కింది వాటిలో ఏ ఈగలు నృత్యాన్ని ప్రదర్శిస్తాయి అని ఇక్కడ ఇచ్చారు. ఆన్సర్ కూలీ ఈగ. రాణి ఈగ కాదు, డ్రోన్ కాదు, పైవన్నీ కాదు, కహూలి ఈగ నృత్యాన్ని ప్రదర్శిస్తాయి. తర్వాత 34వ క్వశ్చన్, కింది వాటిలో విదేశీ సంకర లేయర్లు ఏవి? Answer BV 300, Hyline, Poona, pearls. So అన్నీ కూడా కరెక్టే. Fourth option right answer. 35వ question, కింది వాటిలో కోళ్ల వైరస్ వ్యాధి కానిది ఏది? ఆన్సర్ కొరైజా. కొరైజా. నెక్స్ట్ 36వ క్వశ్చన్, కోళ్లు పక్షులకు సోకే పాండమిక్ వ్యాధి ఏది? ఆన్సర్ ఫ్లూ, FLU flu అంటారు దీన్ని. 37వ క్వశ్చన్, హెన్నీ మ్యూల్ అనే వాటిని కింది ఏ పద్ధతి ద్వారా పొందవచ్చు? ఆన్సర్ అంతర్జాతి సంకరణం. నెక్స్ట్ 38వ క్వశ్చన్, పాల ఉత్పత్తిలో దేశంలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ ఉత్తరప్రదేశ్. నెక్స్ట్ 39వ క్వశ్చన్, కింది వాటిలో కోడి పందాల్లో వాడే స్వజాతి రకం ఏది? ఆన్సర్ మనకు అసీల్, అనోకా, బెరసు ఇచ్చారు. సో అసీల్ కరెక్టే, బెరసు కరెక్టే. ఫోర్త్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది. అండ్ లాస్ట్ క్వశ్చన్, ఒకే జాతి చేపలను పెంచడాన్ని ఏమని పిలుస్తారు అంటారు? దీనికి ఆన్సర్ మోనోకల్చర్. సో ఇది ఇక్కడ విషయం అండి. సో ఇలా మనకు ఇక్కడ దీనికి సంబంధించిన ఆన్సర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇలా మనకు DSC 2024 biology subject లో జంతు శాస్త్ర ఆర్థిక ప్రాముఖ్యత గురించి ముఖ్యమైన బిట్స్ 40 బిట్స్ నేను మీకు ఇవ్వడం జరిగింది. సో ఇవి మీకు ఎంతగానో ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. So thank you, have a great day. Jai Hind.